Hi everyone, today recipe కందగడ్డ పులుసు. కందగడ్డ పులుసుకి ముందుగా కందగడ్డను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దానిలో కొంచెం జామాకు, కొంచెం చింతపండు, కూతంత పసుపు, తగినంత వాటర్ పోసుకొని మనం కందగడ్డను ఉడికించుకోవాలి. ఉడికిన తరువాత కందగడ్డ పైన ఉన్న తోలును తీసి మనం పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద బాండీ పెట్టుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు, నా నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు ముక్కలు వేసి కాసేపు వేగనివ్వాలి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత కందగడ్డ ముక్కలు వేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి కాసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కొంచెం కారం వేయాలి. కారం వేసిన తర్వాత చింతపండు పులుసు పోసుకొని కొని కాసేపు మరగనివ్వాలి. మరిగిన తర్వాత ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని కూర ఇంకా బాగుంటుంది. Please like, subscribe.